మళ్లీ నీళ్ల నుండి నిప్పులు, ప్రాజెక్టుల సాక్షిగా పంచాయతీలు. తప్పు చేశారని ఒకరంటే లేనిదున్నట్టుగా చూపుతున్నారని మరొకరు. తెలంగాణలో ప్రాజెక్టుల ఫైట్ హీట్ పుట్టిస్తోంది. కాళేశ్వరం ప్రాజెక్టు చుట్టూ అల్లుకుంటున్న రాజకీయం మరింత ఆసక్తికరంగా మారుతోంది. అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది.
తెలంగాణ రాజకీయం మరోసారి కాళేశ్వరం చుట్టూ తిరుగుతోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అట్టహాసంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ చేపట్టిందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. కానీ అంతకుముందే 16 లక్షల ఎకరాలకు నీరిచ్చేలా 38,000 కోట్ల అంచనాతో కాంగ్రెస్ సర్కార్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ చేపట్టిందని గుర్తు చేశారు. అలాంటి ప్రాజెక్టును కేసీఆర్ పక్కన నెట్టారని మంత్రి విమర్శించారు. తుమ్మిడిహట్టి వద్ద నీరు లేదని ప్రాజెక్ట్ డిజైన్ మార్చేశారని, కేవలం కమిషన్ల కోసమే కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్ట్ చేపట్టారని ఆరోపించారు. ఢిల్లీలోని ఎన్డీఏ కార్యాలయంలో కాళేశ్వరం ప్రాజెక్టుపై 2.5 గంటల పాటు చర్చించినట్టు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఏం చర్యలు తీసుకోవాలి, భవిష్యత్తులో ఎలా ముందుకు వెళ్లాలి అన్న విషయంలో చర్చించామని, సోమవారం ఇంజనీర్ల స్థాయిలో చర్చలు జరుగుతాయని వివరించారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
సోమవారం ఇంజనీర్ల స్థాయిలో ఈ చర్చలు కొనసాగుతాయి. ఇది కాళేశ్వరం కట్టింది కమిషన్ల కక్కుర్తి, మరొకటి కాదని.
అయితే కాళేశ్వరంలో జరిగిన చిన్న తప్పును భూతద్దంలో చూపారని ఆరోపించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. భారీ వరదను తట్టుకుని మేడిగడ్డ బ్యారేజ్ నిలిచిందని, త్వరలోనే మేడిగడ్డను సందర్శిస్తామని అన్నారు కేటీఆర్.
మేడిగడ్డ కొట్టుకుపోయిందని, కాళేశ్వరంలో లక్షల కోట్లు గంగపాలైందని చెప్పి చిల్లర మల్లర మాటలు మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఇవాళ సిగ్గుతో తలదించుకోక తప్పదు. అక్కడ జరిగింది చిన్న విషయం తప్ప పెద్దదేం కాదని చెప్పినాం. అన్నట్టుగానే కొన్ని రోజుల్లోనే రిపేర్లు పూర్తి చేసినారు. ఈరోజు ఒక వరదలాగా నీళ్ళు వస్తూ ఉంటే కూడా ప్రాణహితలో గోదావరిలో తట్టుకొని ఇవాళ మేడిగడ్డ నిలబడ్డమే కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క గొప్పతనానికి సాక్ష్యం అని చెప్పక తప్పదు. తప్పకుండా తొందరలో సందర్శిస్తాం. ప్రజలకు కూడా ఆ విజువల్స్ తీసుకొచ్చి ప్రజలకు కూడా వివరంగా చెప్తాము. తప్పకుండా వాటిని మీ ద్వారా కూడా ప్రజలకు చూపెడతామని చెప్పి కూడా తెలియజేస్తాం.
దీనికి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. కేసీఆర్ అధికారంలో ఉండగానే మేడిగడ్డ కుంగిందన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. బీఆర్ఎస్ దోపిడీ విధానానికి కాళేశ్వరం ప్రాజెక్ట్ బలైపోయిందని విమర్శించారు. రాష్ట్ర ప్రజల అమూల్యమైన సొమ్ముతో నిర్మించిన ప్రాజెక్ట్ దుర్వినియోగం కాకూడదని భావిస్తున్నామన్నారు.
అసలు మేడిగడ్డ బ్యారేజ్ కూలింది మీ టైమా మా టైమా? అసలు అది మొత్తం కూలిపోయి పర్రలొచ్చి క్రాక్ అయిపోయి ఆ గేట్లు ఇరిగిపోయి అదంతా జరిగింది మీ టైంలో. మరి మేడిగడ్డ బ్యారేజ్ కాళేశ్వరం ప్రాజెక్టు గుండెకాయ అని చెప్పింది కేసీఆరే. ఆ రికార్డు కూడా పంపిస్తాను నేను నీకు. ఆ ప్రాజెక్టు వాళ్లే కట్టిండ్రు, వాళ్ళ టైంనే కూలిపోయింది. వాళ్ళ కక్కుర్తి, వాళ్ళ దోపిడీ విధానానికి అది నిదర్శనం అని చెప్పి.
మొత్తంగా మరోసారి కాళేశ్వరంపై రచ్చ జరుగుతోంది. అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం రాజకీయాన్ని మరింత వేడెక్కిస్తోంది.